నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. నేను బిల్డరు. నాది పెద్ద చెప్పాల గ్రామము. నేను మర్కూబ్లో ఇల్లు కట్టడానికి ఇల్లు కడుతున్నాను. ఇతని వాళ్ళ బిడ్డే చంద్రారెడ్డి వాళ్ళ బిడ్డది ఇల్లు కడుతున్నాను. ఇల్లు కట్టడానికి గురించి వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను వాళ్ళ ఇంటికి వస్తే డబ్బులు బ్యాంకులో డ్రా చేసి ఇస్తా అని చెప్పేసి నన్ను బ్యాంకుకు, యూనియన్ బ్యాంకు చేగుంటకు తీసుకొచ్చారు. నేను చేగుంటలో డబ్బులు డ్రా చేసి నాకు ఇచ్చారు. నేను తీసుకొచ్చి కారులో పెట్టాను. వాళ్ళ కొడుకు షాప్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నుండి వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఛాయ్ తాగుదామంటే ఇంట్లోకి వెళ్ళాము. ఆ కార్ ఇంటి ముందట కారు పెట్టాము. ఇంటి ముందర కారు పెట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాము. కారు తాళం వేసాము. తాళం వేసేసి మేము ఇంట్లోకి వెళ్ళాము. అక్కడ అందరూ లేడీస్ కూడా చూస్తున్నారు. చూస్తుండగా ఒక అతను కారులో నుండి బైక్ మీద వచ్చారు. బైక్ మీద వచ్చి ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ఒక అతను వచ్చేసి కారు అద్దము స్క్రూ డ్రైవర్తో పలగొట్టేసి డబ్బులు అందులో ఉన్న డబ్బులు తీసేసుకొని పారిపోయారు.